హనుమన్ లీలా తరంగిణిలో భక్తులు తమ కోరికలు నెరవేరుటకై రామాయణ కాండముల నుండి పారాయణ చేయవలసిన సర్గములు. ఒకటి, సంకల్పించిన కార్యం పుత్ర సంతానం కొరకు. ఏ కాండ చదవాలి అంటే బాలకాండ. పారాయణ చేయవలసిన సర్గాలు పదిహేను పదహారు సర్గాలు. పారాయణ చేయవలసిన ఘట్టము పేరు అందులో పుత్రకామేష్టి ఘట్టాన్ని. పారాయణ చేయవలసిన కాలం ఇరవై రోజులు. నివేదన చేయవలసిన వస్తువులు నెయ్యి కలిపిన పాయసం. ఇక రెండవది సుఖప్రసవానికి బాలకాండ, అందులో పద్దెనిమిదవ సర్గ పారాయణం చేయాలి. ఆ పా అందులో ఘట్టం ఏమిటంటే శ్రీరామ అవతార ఘట్టం. మరి కాలం ఇరవై రోజులే, అది కూడా గర్భిణికి వినపడేటట్లుగా పారాయణ చేయాలి. నివేదన కొబ్బరికాయ లేక అరటిపండ్లు నివేదించాలి. ఇక మూడవది వివాహం జరగటానికి బాలకాండంలోనే డెబ్భై మూడవ సర్గలో సీతా కళ్యాణ ఘట్టాన్ని పారాయణం చేయాలి ఉదయం. ఇవన్నీ కూడా ఉదయమే. మరి అప్పుడే పితికిన పాలు నైవేద్యం పెట్టాలి. నాలుగవది సకల కోరికలు నెరవేరటానికి బాలకాండలో డెబ్భై ఐదు డెబ్భై ఆరవ సర్గలలో భార్గవ విజయం ఘట్టాన్ని ఉదయం పారాయణ చేయాలి. పాయసము పూరీలు నైవేద్యం పెట్టాలి. అలాగే ఐదవది సంతానం కొరకు సద్బుద్ధి కలగటానికి అయోధ్యకాండలో ఒకటి రెండు సర్గల్లో రామగుణ వర్ణన ఘట్టాన్ని చదవాలి, పారాయణ చేయాలన్నమాట. ఉదయమే ఐదు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి. ఆరవది ధర్మకార్యములు నెరవేరుటకు అయోధ్యకాండలోని ఇరవై ఒకటి నుంచి ఇరవై ఐదు సర్గాలు కౌశల్యరామ సంవాదాన్ని ఉదయము లేదా మధ్యాహ్నము పారాయణ చేయాలి. ఐదు అరటి పండ్లు పెట్టాలి. వీటన్నిటికీ ఇరవై రోజులు ఇరవై రోజులే చేయాలన్నమాట. ఇక ఏడవది ధనలాభం కొరకు అయోధ్యకాండలోని ముప్పై రెండవ సర్గ పారాయణంలో చేయాలి. యాత్రాదానం ఉదయం మధ్యాహ్నం సమయం ఐదు అరటి పండ్లు నైవేద్యం చేయాలి. ఇరవై రోజులు చదవాలి ఇది కూడా. అలాగే రా ఎనిమిదవది రాజద్వారమున సర్వానుకూల సిద్ధి కొరకు అయోధ్యకాండలోని వందవ సర్గలో శ్రీరామునిచే భరతునికి రాజధర్మోపదేశ ఘట్టం చదవాలి ఉదయం ఆ ఇరవై రోజుల పాటు. ఐదు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి ప్రతిరోజు.
ఇక తొమ్మిదవది మోక్షప్రాప్తి కొరకు అరణ్యకాండలోని అరవై ఐదు నుంచి ఎనభై ఎనిమిది సర్గల్లో జటాయు మోక్షమును గురించి చదవాలి. ఉదయం ఇరవై రోజులు ఐదు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి. ఇక పదవది భూత పిశాచ బాధలు నిర్ నివృత్తి కొరకు ఇక సుందరకాండలో మూడవ సర్గము లంకా విజయ ఘట్టము సాయంకాలం పారాయణ చేయాలి. ఇరవై రోజుల పాటు చక్కెర పొంగలి నైవేద్యం పెట్టాలి. పదకొండవది చిత్తభ్రమ తొలగుట కొరకు అరణ్యక సుందరకాండలోని పదమూడవ సర్గ మారుతి నిర్వేద ఘట్టము ఉదయం ఇరవై రోజుల పాటు చదవాలి. మినుముల పొడి కలిపిన అన్నము నైవేద్యం పెట్టాలి. ఇక దారిద్ర్య నివృత్తి పన్నెండవది. దానికోసం సుందరకాండలోని పదిహేనవ సర్గలో హనుమత్కృత సీతా దర్శనాన్ని ఉదయం ఇరవై రోజుల పాటు పారాయణ చేయాలి. ఐదు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి. పదమూడవది దుస్వప్న దోషశాంతి కోసం సుందరకాండలోనే ఇరవై ఏడవ సర్గలో త్రిజటా స్వప్నం అని గురించి ఘట్టం ఉదయం మూడు రోజులు చదివితే చాలు. పంచదార నైవేద్యం పెట్టాలి. ఇక పద్నాలుగవది బంధువు స్వస్థానం చేరటం కోసం సుందరకాండలో ముప్పై ఆరవ సర్గలోని అంగుళీయ ప్రధాన ఘట్టాన్ని పారాయణ చేయాలి ఉదయము సాయంకాలం. పనసపండు మామిడి పండు నైవేద్యం పెట్టాలి మూడు రోజుల పాటు. ఎస్ పదిహేనవది శ్రీరామాపచార దోషశాంతికై సుందరకాండలోని ముప్పై ఎనిమిదవ సర్గలో కాకానుగ్రహం ఘట్టం ఇరవై రోజుల పాటు ఉదయము పారాయణ చేయాలి. ఐదు అరటి పండ్లు నైవేద్యం పెట్టాలి. పదహారవది ఆపదను నివారించటం కోసం యుద్ధకాండలోని పద్దెనిమిది పంతొమ్మిది సర్గలలో విభీషణ సంగ్రహము పారాయణ చేయాలి ఇరవై రోజు మూడు రోజుల పాటు. ఉదయము టెంకాయ నైవేద్యం. పదిహేడవది సకల విధ రోగ శాంతి కోసం సుందరకాండలోని యాభై తొమ్మిదవ సర్గంలో రావణ కిరీట భంగాన్ని గురించి ఉదయము సాయంకాలం పారాయణ చేయాలి మూడు రోజులు. తేనె సమాప్తంతో పాలు, తేనెతో పాటు పాలు అన్నమాట. పద్దెనిమిదవది సకల దుఃఖ నివృత్తి కోసం యుద్ధకాండలో నూట పదహారవ సర్గలోని సీతారా సీతాంజనేయ సంవాదం ఘట్టం మూడు రోజుల పాటు ఉదయము చదవాలి. ఐదు అరటిపండ్లు నైవేద్యం పెట్టాలి. పంతొమ్మిది కారాగృహ భయ నివృత్తి కోసం సుందరకాండలోని నూట పదిహేడవ సర్గలో సీతానయనం అనే ఘట్టం మూడు రోజుల పాటు ఉదయం చదవాలి. ఏదైనా మధుర వస్తువుని నైవేద్యం పెట్టవచ్చు. ఇరవైవది ఆఖరిదనమాట జన్మాంతరమున సకల సౌఖ్య ప్రాప్తి కొరకు డిటో నూట ముప్ప అంటే డిటో సుందరకాండ యుద్ధకాండలోది నూట ముప్పై ఒకటవ సర్గలో నూట ముప్పై ఒకటో సర్గలో శ్రీరామ పట్టాభిషేకం ఉదయం ఒక నెలపాటు చదివి రోజు పెసరపప్పు చేర్చి ఉప్పు పొంగలి నైవేద్యం పెట్టాలి. స్వస్తి.